హాయ్ అండి. నిన్నటి ఎపిసోడ్లో బెస్ట్ థింగ్ ఏది ఏది బాగా నచ్చింది అనిపిస్తున్నది మరి నేను చెప్పనా? చెప్పే ముందు మీరు ఏం చేయాలి, వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, నెక్స్ట్ లైక్ చేయ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసి చేసి లైక్ చేస్తే రీచ్ అనేది పెరుగుతుంది. అందుకని అంతకంటే ఇంకేం లేదు. ఒకవేళ మీరు నాకు హెల్ప్ చేయాలి అనుకుంటే ఒక సబ్స్క్రైబ్ కొట్టేసి లైక్ కూడా చేయండి, ఓకేనా? ఇప్పుడు నాకు బాగా నచ్చింది ఏంటంటే రీతు ఫన్నీగా చేసింది చూసారా, ఆ టాస్క్ చాలా బాగున్నది. అసలు రీతుకు చాలా నెగిటివ్ నెగిటివ్ ఉన్నది, ప్లస్ కొంచెం కొంచెంగా ఏంటంటే నెగిటివ్నెస్ అనేది తగ్గుతున్నది. బాగా చేస్తున్నారు తను చేసేది కానీ తన యాక్షన్ కానీ అంతానే రియల్గా అనిపిస్తున్నది అనమాట. ఇప్పుడు మన ఫస్ట్ మనం ఫేక్ ఫేక్ అనుకున్నాం కదా, తన గురించి నేను చాలా నెగిటివ్ కూడా చెప్పాను. కానీ ఈ ఎపిసోడ్లో పర్టికులర్ ఎపిసోడ్లో రీతు అయితే నాకైతే నచ్చింది బాగా. తర్వాత రీతు పిఆర్ అది ఇది అనకండి, ఎందుకంటే రీతు నచ్చింది కనుక రీతు గురించి చెప్తున్నాను. అసలు రీతు పిఆర్ని కూడా పెట్టుకోలేదని అనిపిస్తుంది. ఒకవేళ పిఆర్ని పెట్టుకుంటే ముందు చాలా నెగిటివ్గా ఉన్నది, తర్వాత మనకి ఓటింగ్ బ్యాంక్ కూడా చూస్తే ఎప్పుడు టాప్లో లేదు, ఎప్పుడు లిస్ట్లో కూడా మనం కనిపిస్తూనే ఉంటుంది. కానీ దీంట్లోని అందరూ వెళ్ళినప్పుడు ఎవరిని టచ్ చేయలేదు అంతలాగా, కానీ రీతుని మాత్రం నెత్తి మీద కొట్టి పక్కన కొట్టి అన్న పక్కన చాలా ఇదిగా చేస్తారు. రీతు కూడా హౌస్లో గట్టిగా నవ్వడం అది బాగానే ఉన్నది. ఇంకా బాగా నవ్వితే బాగుండదు అసలు, వాళ్ళ నవ్వులు వీళ్ళ నవ్వులు అర్థమయ్యేదన్నమాట. ఇప్పుడు ఎపిసోడ్ రివ్యూ గురించి చెప్తాను. ఎపిసోడే బాగాలేదు ఇంకా రివ్యూ ఏం చేస్తామని అంటారా? లేదు, కొన్ని పాయింట్స్ చెప్తాను, నచ్చుతాయి మీకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి, ఓకేనా? ఏంటవుతుందంటే ఎపిసోడ్ స్టార్ట్ గౌరవ్కి తర్వాత ఎవరికి దివ్యాకి మధ్యన గొడవ అవుతుంది కదా, దీంట్లో తప్పు ఎవరిదంట? దివ్య దివ్య ఏంటంటే గౌరవ్ని చాలా తెలుగు రాదని చెప్పేసి చాలా అవమానిస్తున్నది అనిపిస్తుంది. అందరి దగ్గర నోరు లేవదు కానీ గౌరవ్ దగ్గర దగ్గరికి వచ్చేస్తే చాలా నోరు లేస్తుంది. అసలు అనుకుంటాం మనం తనూజ ఏంటో ఇది చేసేస్తున్నది అని చెప్పేసి, కానీ తనూజ కన్నా దివ్యానే ఎక్కువ నోరు పెంచి చాలా ఎక్కువగా గొడవ ఆడుతుంది అని చెప్పేసి ఫీలింగ్ వస్తుంది నాకు. ఏంటి ఏమైనా అది దివ్య కూరలు కట్ చేసి మధ్య సాయంత్రం మధ్యాహ్నం లంచ్కి, ఎందుకంటే మళ్ళీ టాస్క్లు అవుతాయి కదా, కట్ చేస్తాను అని అన్నది. ఓకే, తిని చెప్పిన దివ్య చెప్పిన పాయింట్ కూడా కరెక్టే, కట్ చేసింది. తనేమన్నాడు, నేను షవర్ చేసి వచ్చి కానీ నేను చేయను అని అంటున్నాడు. అని అంటే తర్వాత మరి లేట్ అయిపోద్ది అది ఇది అంటే లేట్ అయిపోద్ది అది అని చెప్పి అక్కడ ఆర్గ్యూ అయింది. ఆర్గ్యూ అయిన తర్వాత ఏమవుతుందంటే ఆర్గ్యూ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ రీతు పాల ప్యాకెట్లు కనిపించవు కదా, పాల ప్యాకెట్లు కనిపించకపోయేసరికి దివ్య చెప్తుంది, ఒక క్లారిఫికేషన్ ఇస్తుంది. ఏం చెప్తుందంటే దివ్య, ఇప్పుడు రేషన్ మేనేజర్ ఎవరు? రీతుది. గౌరవ్ ఏమంటాడు, రేషన్ మేనేజర్దే తప్పు ఉంటుంది అని చెప్పంటే దివ్య ఏమిటంటుందంటే అది పోయిన సమయం ఎప్పుడు, రాత్రి పోయింది, రాత్రి పోతే అందరూ పడుకుంటారు కనుక ఆ టైంలో తను అక్కడ చూడలేదు కదా, అది కామన్ థింగ్ కదా, అప్పుడు రీతు మీద బ్లేమ్ చేయలేము. నార్మల్ డే టైంలో పోతే రీతుని బ్లేమ్ చేయొచ్చు అని అంటే గౌరవ్ అంటే ఒకవేళ ఏదైనా వస్తువు పోతే నువ్వు తీసుకుని వస్తావని అంటే నేను తీసుకొస్తానని చెప్పి గౌరవ్ అంటాడు. అంటే రీతుది తప్పు, రీతుగా పనిష్మెంట్ ఇవ్వాలన్నట్టుగా అక్కడ వాదిస్తూ ఉంటాడు. తర్వాత ఈ విధంగా వచ్చి రీతుది కరెక్ట్ అని రీతు అంటుంది కదా, రీతుకి గౌరవ్కి మధ్యన కొంచెం గొడవ అవుతుంది. ఏమంటుందంటే, అది ఎలా చెప్తావు, నేను రాత్రంతా నేను అక్కడ ఫ్రిడ్జ్ దగ్గర తలుపేసుకుని దాన్ని హగ్ చేసుకుని పడుకోమంటావా ఏంటని చెప్పేసి అంటుంటుంది. ఏమో నాకు తెలియదు, బాధ్యత నీదే, నీదే తప్పు అని చెప్పేసి గౌరవ్ అంటాడనమాట. అక్కడ రీతు అంటే పడలేదు గౌరవ్కి. కొంచెం సేపు అయిన తర్వాత రీతు ఏంటంటుందంటే కూర చేసేద్దామని చెప్పేసి గౌరవ్ నువ్వు వెజిటబుల్ కట్ చేసేసా, నేను వీలున్నప్పుడు చేసేస్తానంటే, చేస్తాను, నేను స్నానం చేసి చేస్తాను, ఇంత తొందర ఎందుకు ఎప్పుడో లంచ్ కోసం ఇప్పుడే మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుంది. అప్పుడు రీతుకు కోపం వస్తుంది. కోపం వచ్చి ఏమంటుందంటే, కట్ చేసేయమంటే కట్ చేసేవాడంటే నాకు తెలియదు అని చెప్పేసి తను వెళ్ళిపోతుంది. అప్పుడు ఎవరు ఎవరు దివ్య ఏమంటుందంటే, నువ్వు కట్ చేసేవమంటే నువ్వు కట్ చేసేవ్వట్లేదు, అసలు ప్రతిదానికి నేను చాలాసార్లు పిలవాల్సి వస్తుంది అది ఇది అని చెప్పేసి తనూజ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడుతుంది అంటే, అది చూపించలేదు మనకి. తనూజ దగ్గరికి ఏమంటే ఒక టూ త్రీ డేస్ మాత్రం నువ్వు వచ్చి వంట చెయ్యు, నువ్వు చేసే వంట నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను గౌరవ్ని అని అంటే, సుమన్ కూడా ఏమంటే సరే అయితే నేను తనూజకి నేను కూడా హెల్ప్ చేస్తాను, ఎందుకంటే వీళ్ళిద్దరూ బాత్రూమ్ క్లీనింగ్ కదా, వీళ్ళిద్దరూ వంట దాంట్లోకి వచ్చేసరికి గౌరవ్నేమో బాత్రూమ్ దాంట్లోకి వేస్తుందన్నమాట. అప్పుడు ఏమంటుంది, సరే నువ్వు సరిగ్గా చేయటం లేదు నువ్వు, అందుకని నువ్వు బాత్రూమ్ చూసుకొని చెప్పేసి అని అంటుంది. నేను ఎందుకు చేస్తాను బాత్రూమ్ని, నేను చేయను, నేను లంచ్ కల్లా కట్ చేసి ఇస్తాను అన్నాను ముందుగానే. ఒకవేళ నేను కట్ చేసి ఇవ్వడం వల్ల మీకు లంచ్ ప్రిపేర్ చేయడం తప్పు అయిందనుకో, లేట్ అయితే అప్పుడు నువ్వు నాకు పనిష్మెంట్ ఇచ్చే బాగుండదు. అసలు ఇంకా లంచ్ టైంకి నేను ఇచ్చానో ఇవ్వలేదో, నువ్వు లేట్ చేసావో లేదో తెలియకుండానే నాకు ఎందుకు ముందుగా పనిష్మెంట్ ఇస్తావు అని చెప్పేసి గౌరవ్ అంటాడు. లేదు నువ్వు బాత్రూమ్ క్లీన్ చేస్తే నీకు తిండి పెట్టను అని చెప్పేసి అని అంటుంది. దివ్యాది ఈ పాయింట్లో దివ్య తప్పు అనిపించింది. ఎందుకంటే ఓకే తను సబ్ వెజిటబుల్స్ కట్ చేసి ఇస్తాను అన్నాడు, తను వెజిటబుల్స్ కట్ చేయడం వల్లనే లంచ్ ప్రిపరేషన్ లేట్ అయిపోయి అందరికీ లంచ్ లేట్ అయిపోతే తనకు పనిష్మెంట్ ఇచ్చినా బాగుంటుంది. నేను లంచ్ దాకా నువ్వు వెయిట్ చేయాలి కదా, వెయిట్ చేయకుండా నాకు ఎలా పనిష్మెంట్ ఇస్తావని చెప్పేసి పనిష్మెంట్ ఇస్తామని చెప్పేసి ఆర్గ్యూ చేయడం అయితే గౌరవ్ ఈ పాయింట్ కరెక్ట్. కానీ గౌరవ్ దివ్య ఏమంటుందంటే ప్రతిదానికి పదిసార్లు బతిమలాడాల్సి వస్తుంది, నేను బతిమలాడలేనని చెప్పేసి అంటుందన్నమాట ఈ విధంగా. కానీ కొంచెం చాలా ఇదిగా మాట్లాడడం అయితే దివ్య మాత్రం చాలా ర్యాష్గా మాట్లాడుతుంది గౌరవ్తో మాత్రం, తెలుగు రాదన్న ఉద్దేశం ఏంటో మరి ఇలాగ. తర్వాత ఏమవుతుందంటే తర్వాత ఎవరు కళ్యాణ్ కళ్యాణ్ ఏం చేస్తాడంటే మనకి చూపిస్తారు కదా, దివ్య ఏమంటుందంటే నేను కళ్యాణ్కి చెప్పేసాను అని అంటుంది. కానీ కళ్యాణ్కి ఎప్పుడు ఏ విధంగా చెప్పిందా అని చెప్పేసి మీకు తెలియదు కదా, నేను చెప్తున్నాను చూడండి ఇక్కడ. ప్లీజ్ లైక్ చేస్తారా, అదే అంటాను ఎపిసోడ్ కొంచెం పలచగా ఉన్నా నేను కొంచెం దానికి మసాలా పెట్టి చెప్తున్నాను. మసాలా అంటే నేను యాడ్ చేసింది కాదండి, లైవ్లో చూసిన పాయింట్స్ కొన్ని యాడ్ చేస్తున్నాను అంతే. అసలు ఎందుకు చెప్తుందంటే కళ్యాణ్కి చెప్పడం అంటే డైరెక్ట్గా చెప్పదు. ఏంటంటే కళ్యాణ్ ఏంటి తనే ఒక రెబల్లా బిహేవ్ చే బిహేవ్ చేయడం చే మొదలు పెడతాడనమాట. మొదలుపెట్టి దివ్య మీద కొంచెం కౌంటర్లు అవి వేయడం మొదలు పెడతాడు. అప్పుడు దివ్య ఏమంటాడు, వీడికి డౌట్ వచ్చేస్తుందా, వీడు నన్ను అనుకుంటున్నాడు అనే ఉద్దేశంతో ఆ నేనే రెబల్ని అని చెప్పేసి నార్మల్గా అంటుంది. అప్పుడు కళ్యాణ్కి ఇంకా డౌట్ వస్తుంది, ఎందుకంటే రెబల్స్ అని అన్నారు కదా, రెబల్ అని ఇద్దరిద్దరు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు. ఒకవేళ నేను ఎలా రెబల్ కింద నేను ఎలా యాక్టింగ్ చేస్తున్నాడేమో, దివ్య కూడా అలాగే యాక్టింగ్ చేస్తున్నది యాక్టింగ్ చేస్తున్నదేమో, అందుకనే తను రెబల్ అని చెప్పిందేమో అని డౌట్లో ఉన్నాడు. ఇంకా అంటే తను క్లియర్గా క్లారిటీ లేదు దివ్యానే రెబల్ అని చెప్పేసి, అందుకనే తను రెబల్ అని చెప్పినా సరే కళ్యాణ్ దాన్ని సీరియస్గా తీసుకోలేదు అనమాట. అది సంగతి. మనం అనుకుంటాం కదా రెబల్ చెప్పినా ఎందుకు రియాక్షన్ లేదని చెప్పేసి. ఇంకొకటి కూడా అయి ఉండొచ్చు, ఎందుకంటే రెబల్ అని చెప్పింది కానీ రెబల్స్ అని ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, తను తీసింది తినా లేకపోతే ఇంకెవరా అన్న క్లారిటీ కూడా ఉండాలి కదా. ఏమీ లేకుండా తన మీద అరవలేడు కదా, అందుకని చెప్పేసి మరి చూడాలి మరి తనలో ఫైట్ వస్తుందో లేదా అని చెప్పేసి. తర్వాత ఏమవుతుందంటే ఇది టాస్క్ మొదలవుతుంది. సింపుల్ సింపుల్గా చెప్తున్నానండి, టాస్క్ మొదలవుతుంది. ఈ టాస్క్లోని చాలామంది అంటున్నారు బిగ్ బాస్ తనూజాకి ఫేవర్ చేసేసారని చెప్పేసి. అసలు యాక్చువల్గా ముందు సంజనా గారిని అడుగుతారు టాస్క్లో ముందు ముందు ఎవరిని పిలుస్తున్నారని చెప్పేసి. ఎందుకంటే ముందు సంజనా గారు లోపలికి వెళ్ళి అన్నీ చెక్ చేసేసి ఏమున్నా ఏంటో చూసి బయటకు వస్తారు. వచ్చిన తర్వాత ఎవరిని పిలుస్తున్నారంటే అప్పుడు ఈఎల్ టీం చెప్తారు, sanjana tanuja వాళ్ళ టీం పేరు చెప్తారు. అప్పుడు వాళ్ళు తనూజాని పంపించడం జరుగుతుంది. తనూజ భయపడుతూ ఉన్నది, నాకు ఏంటంటే భయము అది అని చెప్పేసి నెమ్మదిగా తాడు పట్టుకొని వెళ్ళి గెస్ చేసింది. కాఫీ స్మెల్ ఈజీగా తను ఐడెంటిఫై చేస్తుంది, ఎవరైనా సరేనా. ఎగ్ని ఐడెంటిఫై చేస్తుంది. తర్వాత షో పీస్ అని చెప్పి చెప్తుంది. షో పీస్ షో పీస్ని ఎవడన్నా స్మెల్ చూస్తాడా బాబు? బిగ్ బాస్కి బుర్ర ఉందా లేదా నాకైతే అర్థం కాలేదు. షో పీస్ అని చెప్తుంది అది అప్పటికి తనకు కూడా పాయింట్ ఇచ్చి మరి సంజనా గారు అయితే ఇవ్వలేదు. మరి కరెక్ట్గా అది ఏ షో పీస్ అనేది ఎలా చెప్తారు? అది తర్వాత ఫిష్ ఈజీగా ఐడెంటిఫై అవుతుంది, దాన్ని పట్టుకుంటేనే అర్థమవుతుంది అది ఫిష్ అని చెప్పేసి. తనేమో జెల్లీ అని కూడా చెప్పేస్తుంది. దీంట్లో నాలుగైతే కరెక్ట్ అని చెప్పేసి సంజనా గారు చెప్తారు. నెక్స్ట్ దివ్య. దివ్య వస్తున్నప్పుడు అనుకుంటారు, నాకు కళ్యాణ్ అంటాడు ఆడాడు ఎలా ఆడతావు చూస్తానని చెప్పేసి. అంటే లోపలికి వెళ్తుంది, తను అసలు భయపడదు ఏమీ లేదు, నార్మల్గా వెళ్ళిపోతుంది, మూడు ఐడెంటిఫై చేస్తుంది, వచ్చేస్తుంది. నెక్స్ట్ రీతు. రీతు వచ్చినప్పుడు బాగా స్టైల్గా బాగా రావడం బాగుంది. నేను ఆడపిల్లని ఏమనుకుంటావు, నేను భయపడేదేలే తగ్గేదేలే అనుకుంటూ వెళ్తుంది. అప్పుడు సంజన అంటుంది, సంజన గారిది ఇది మర్చిపోయాను చెప్పండి, సంజన గారిది ఇది కూడా బాగానే ఉంది. ఏంటి సంచాలకుగా కూడా బాగా చేస్తారు ఆవిడ. నెక్స్ట్ చెప్పు ఏం చెప్పు అని చెప్పి వాళ్ళ రియాక్షన్లో దానికి సపోర్ట్గా ఎక్కడ ఏదైనా కొంచెం పక్కకి వెళ్ళు, అక్కడే ఉంది నువ్వు చెప్పాలి అని చెప్పేసి బాగా ఉన్నది. ఆవిడ టాస్క్ నుంచి తీసేసినా కూడా ఆవిడ స్పేస్ ఆవిడ క్రియేట్ చేసుకుంది బాగానే. అందరికీ తన మీద డౌట్ వచ్చే విధంగా రెబల్ తనే విధంగా క్రియేట్ చేయడము. తర్వాత ఇక్కడ సంచాలకుగా కూడా అంటే పూర్తిగా ఉంది కదా ట్వంటీ ఫోర్ బై సెవెన్ లాగా పూర్తిగా ఎక్కడ చూసినా సంజన గారు కనిపిస్తున్నారు కదా అది. తర్వాత ఇంకొకటి చెప్తాను ఇక్కడే, సంజన గారు భరణి గారు మధ్యన ఫస్ట్ టైం నేను ఇలా కొంచెం నవ్వుతూ బాగా మాట్లాడడం చూసాను. భరణి గారు సంజన గారు ఎగ్ పాల ప్యాకెట్లు అన్నీ పోతాయి కదా, పాల ప్యాకెట్లు అన్నీ పోయేసరికి అంటుంది కదా సంజన గారు, మీరైతే అందరి డౌట్ సంజన గారి మీద వస్తుంది కదా, మీరు తీసేసి చెప్పేయండి అని చెప్పేసి అని అంటారు కదా. అప్పుడు లేదండి నేను అయినా సరే తను నేను లేదని చెప్పేసి నవ్వుతూ అంటే ఆ డౌట్ తన మీదే క్రియేట్ చేసుకునే విధంగా యాక్ట్ చేస్తుంది సంజన. బాగున్నది. ఇమాన్యుల్కి కొంతమందికి డౌట్ రాలేదు ఇన్ని ప్యాకెట్ ఎలా కొట్టేస్తుందని చెప్పేసి, కానీ తన మీద డౌట్ ఉండి తన మీదే అందరూ ఏదో ఒకటి మాట్లాడుకునే విధంగా తన క్రియేట్ అయితే చేసింది స్పేస్ని మాత్రం, అది మెచ్చుకోవచ్చు సంజనా గారిది. ఇప్పుడు రీతు వెళ్తుంది, ఆడపిల్లని అనుకుని లోపలికి వెళ్తుంది, తన స్టైల్గా లోపలికి వెళ్ళడం, వెళ్ళిన రెండు నిమిషాలకే భయపడిపోతూ ఉంటుంది. సంజనా గారు అని కూడా అంటారు, లోపలికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసుకో అది ఇది అని చెప్పేసి. లోపలికి వెళ్తుంది, భయపడిపోతూ ఉంటుంది. తర్వాత తాడు కూడా ఏంటి ఎక్కడుంది ఎక్కడుందంటే తీసేవడంతో పట్టుకుని thank you అట, thank you అన్న అని అంటుంది. రీతు చాలా ఫన్నీగా చేసింది. బయటకు వెళ్ళిపోతాను నేను ఇంట్లో ఉండనని చెప్పాను, వెళ్ళి ఐడెంటిఫై చేయడము, అది తిను తిను మూడు చేసింది అనుకుంటా, మూడైనా ఆ మూడు చేసింది. ఎందుకంటే తనుజ నాలుగు అది చేసింది, తిను మూడు. తిను హల్దీ పౌడర్ పెట్టడం అంటే హల్దీ పౌడర్ స్మెల్ ఎలా వస్తుంది చెప్పండి? పసుపు స్మెల్ వస్తుందా? నాకైతే అంతగా అనిపించదు పసుపు స్మెల్ వస్తుందని అంతలాగా. అంతగా వంట ఎక్కువ బాగా చేసిన వాళ్ళకైతే వస్తుందేమో కానీ రీతు మరి వంటల్లో నారితే ఇది కాదు కదా, పసుపు స్మెల్ అనేది నాకైతే అనిపించలేదు. మరి వస్తుందేమో నాకు తెలియదు, కామెంట్ చేయండి ఒకవేళ వస్తుంది అనుకుంటే. అయితే వెళ్తుంది, చాలా ఫన్నీగా వెళ్తుంది. తర్వాత రీతు వచ్చినప్పుడు వెళ్తున్నప్పుడు అందరూ దాని తల మీద కొట్టడం అవి కట్టడం అది చాలా ఫన్నీగా ఉంది, బాగున్నది నిజంగానే. తను నిజంగానే భయపడింది కూడా, యాక్టింగ్ ఏమీ అక్కడ చేయలేదు తను. బయటకు వచ్చేసింది. తర్వాత ఆ రౌండ్లో గెలిచింది ఎవరనంటే తిను, ఎవరు తనుజ గెలుస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈసారి తనకి ఇది ఇచ్చారు, ఏంటంటే సేఫ్ ఉంటుంది కదా, గ్రీన్ది సేఫ్ కూడా తనకి ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇలాగ తర్వాత ఇంకొకటి ఇంకొకటి బిగ్ బాస్ పెట్టడం నాకు ఏంటో ఎవరి ఓట్లు ఎక్కువ పడితే వాళ్ళు అవుట్ ఆఫ్ the task అయిపోతారని చెప్పేసి అనడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఇమాన్యుల్ మొదలు పెడతాడు డెమోన్ అని చెప్పేసి. ఇంకా ప్రతి వాళ్ళు డెమోన్ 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 అనుకుని వెళ్ళడం జరుగుతుంది. మధ్యలో కొంతమంది ఏమో సాయి సాయిని గురించి అంటారు. తర్వాత అక్కడ ఎవరు కళ్యాణ్ కౌంట్ చేయడం వలన చాలామందికి ఫిగర్ అవుట్ అవుతుందేమో అని చెప్పి నాకు అనిపించింది. ఎందుకంటే ఇవి సాయికిన్ని ఎవరికి డెమోన్ కిన్ని, సాయి కిన్ని, డెమోన్ కిన్ని అనేసరికి డెమోన్ తీసేద్దాం అన్న ఆలోచన ఎవరికైనా ఉంది. ఆ ఓట్ల కౌంటింగ్ వల్ల డెమోన్కి అయితే వేసి పడేశారు అనిపించింది నాకైతే. అక్కడ కౌంట్ చేయకుండా ఉంటే బాగుంటుంది. తను కావాలని చేసి ఉండడు, బట్ ఆ విధంగా చేయడం వల్ల మళ్ళీ ఎవరికైనా ఆలోచన వచ్చిందంటే మళ్ళీ కళ్యాణ్ మీదకే గొడవలకు వెళ్తారు కదా, అందుకని. తర్వాత రీతుకి ఇమాన్యుల్కి చాలా పెద్ద ఫైట్ అయితే జరుగుతుంది. ఏంటవుతుందంటే నువ్వే అసలు మొదలుపెట్టావు డెమోని టార్గెట్ చేయడం అది ఇది, అందుకనే డెమోన్కి ఓట్లు పడిపోయి తను తీసేయడం అవుతుంది. ఇప్పుడు మా టీం తన టీంలోనే కదా ఆడుతుంటాడు, ఇంతమంది ఉన్నప్పుడు భరణి గారు రీతునే మిగిలిపోయారు కదా ఆడేవాళ్ళు ఎక్కువ, మీ ఇద్దరం ఆడాల్సి వస్తుంది అంటే అప్పుడు ఇమాన్యుల్ ఒకటి చెప్తాడు కూడా, ఏంటంటే మేము ఎవరైనా తీయాలనుకుంటే ఎవరిని తీస్తాము, చాలా స్ట్రాంగ్ ప్లేయర్ ఎందుకని తీస్తాము, ఆ స్ట్రాంగ్ ప్లేయర్ తీసేస్తేనే మాట ఈజీ అవుతుంది, అందుకని మేము తను తీస్తాము, అర్థం చేసుకుని నువ్వు అని చెప్పేసి అంటాడు. ఇమాన్యుల్ చెప్పిన రీజన్ కరెక్టే, ఎందుకంటే ఎవరైనా సరే నాకు ఆడాలి అని అంటే స్ట్రాంగ్ ప్లేయర్తో ఆడదామని ఎవరు అనుకుంటారు, ఆడితే ఓడిపోతామని తెలుసు కదా, అక్కడ గెలవాలి కదా, గెలిచి కెప్టెన్ అవ్వాలంటే స్ట్రాంగ్ వాళ్ళని తీసేయాలి. ఆ పాయింట్లో ఇమాన్యుల్ కరెక్ట్ అని చెప్పేసి నాకు అనిపించింది. అక్కడైతే చాలా గొడవ అయితే జరుగు జరుగుతుంది అన్నమాట బాగానే. ఇదండి ఈ ఎపిసోడ్లో మెయిన్ మెయిన్ ఐటమ్స్ నేను చెప్పాను, ఐటమ్స్ కాదు మెయిన్ మెయిన్ విషయాలు చెప్పాను నేను. మరి నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు లైక్ చేయలేదని అంటే ఇంతవరకు వీడియో చూసారా మీరు? చూస్తే మాత్రం లైక్ చేసేయండి, ఎందుకంటే మధ్యన ఆపేస్తున్నారు కొంతమంది, కొంతమంది మాత్రం లాస్ట్ దాకా చూస్తున్నారు. అందుకని please like, share and subscribe. Bye.